కరీంనగర్ జిల్లా కురిక్యాల ప్రభుత్వ పాఠశాలలో జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. పాఠశాల అటెండర్ బాలికల ఫోటోలను తీసి వాటిని అశ్లీల చిత్రాలుగా మార్ఫింగ్ చేస్తున్నట్లు బయటపడింది. ఈ దారుణంపై తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హెడ్ మాస్టర్ ఫిర్యాదుతో పోలీసులు చర్యలు తీసుకొని అటెండర్ను అదుపులోకి తీసుకున్నారు. బాలికల వాష్రూంలో కూడా కెమెరా అమర్చినట్లు విచారణలో బయటపడింది. ఈ సంఘటనతో విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు షాక్కు గురయ్యారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో బాలికలు, మహిళలకు రక్షణ కరువవుతున్న సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా విద్యా సంస్థల్లో ఇలాంటి దారుణాలు జరగడం సమాజాన్ని కలి కలిచివేస్తుంది. మొన్న కూడా ఒకటి గురుకుల పాఠశాలలో ఒక అమ్మాయి అను అనుమానాస్పదంగా మృతి చెందింది. అమ్మాయి ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది అన్న వివరాలు ఇంకా బయటికే రాలేదు. అంటే ఇలాంటి సంఘటనలు ఇక్కడనే కాకుండా చాలా పాఠశాలల్లో ఇలా జరుగుతున్నాయి. ఎందుకు అంటే మన విద్యాశాఖ కరెక్ట్ లేదు. ఎందుకంటే దానికి సంబంధించిన మంత్రి ఎవరైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో అసలు దీన్ని పట్టించుకోవడం కాదు కదా, అసలు దీన్ని చూపు చూడడం కూడా లేదు. అదే సేమ్ టైం ఏం జరుగుతుంది అంటే ప్రభుత్వ గవర్ అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏం జరుగుతుంది అంటే స్వేచ్ఛగా వదిలేశారు. అంటే టీచర్లను కానీ ఏదో చేస్తున్నారు కదా అన్నట్టు చేస్తున్నారు. సో అలా కాకుండా ఇప్పటికైనా ఇలాంటి ఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎప్పటికీ జరగని పనే, కానీ కొంచెం ప్రభుత్వం చొరవ చూపిస్తే ఇలాంటి ఘటనలు చూసుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవచ్చు. సో మనం ముందు ఈ ఒకసారి ఈ సంఘటన అంటే ఈ కురిక్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగినటువంటి ఈ సంఘటన ఒకసారి చూద్దాం. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది. కురిక్యాల ప్రభుత్వ పాఠశాలలో బాలికల వాష్రూంలో సీక్రెట్ కెమెరా బయటపడటం ఈ వికృతి చర్యకు సంబంధించిన వివరాలను వెలుగులోకి తెచ్చింది. వాష్రూంలో మెరుస్తున్న పరికరం చూసిన బాలికలు అనుమానం వచ్చి వారు దానిని తీసి చూడగా బయటికి అది సీక్రెట్ కెమెరాగా వాళ్ళు తెలుసుకున్నారు. ఈ దారుణాన్ని కొడగట్టింది ఆ పాఠశాలకు చెందిన అటెండర్ యాకూబ్ అని తేలింది. ఇతను సీక్రెట్ కెమెరాను అమర్చి వీడియోలు రికార్డ్ చేస్తూ వికృత ఆనందం పొందుతున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అనుమానించడమే కాదు, అదే రియల్ అయిపోయింది. సో అతన్ని ఇప్పుడు అరెస్ట్ కూడా చేశారు. అంతేకాకుండా అటెండర్ యాకూబ్ బాలికల ఫోటోలు తీసి వాటి అశ్లీల చిత్రాలుగా మార్ఫింగ్ కూడా చేస్తున్నట్లు సమాచారం అందుకున్నారు పోలీసులు. బాలికలు వారి తల్లిదండ్రులు వెంటనే ఈ విషయాన్ని హెడ్ మాస్టర్కు ఫిర్యాదు చేశారు. ఇక్కడ ఇంకోటి జరిగిన విషయం ఏంటి అంటే హెడ్ మాస్టర్కు ఫిర్యాదు చేసిన తర్వాత కూడా హెడ్ మాస్టర్ పట్టించుకోలేదు. అంటే ఇందులో ఇందులో భాగం హెడ్ మాస్టర్ కూడా ఉన్నది. అంటే అటెండర్ ఎవరైతే ఉన్నాడో యాకూబ్ సంబంధించిన ఈ ఇష్యూ కానీ దీనిలో భాగంగానే హెడ్ మాస్టర్కు కూడా ఉంది, మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే బాలికల బాలికలకు అప్పటికే ఏదో ఇష్యూ ఉంటే హెడ్ మాస్టర్కు వెళ్ళి చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నా ఆ మేడం ఏమన్నది అంటే మామూలుగా ఇదంతా కామనే జరుగుతూ ఉంటుంది, సరే నేను చూసుకుంటానులే అన్నదే తప్ప అంత అంతకుమించి ఎంక్వైరీ చేయలేకపోయింది. అంటే ఈ జరిగిన సంఘటనలో ఆమెకు ఒక భాగం అని మనకు తెలుస్తూ ఉంది. ఈ పరికరంలో ఉన్న రికార్డుల ఆధారంగా దర్యాప్తును వేగవంతం చేశారు పోలీసులు. ఆల్రెడీ అరెస్టు కూడా చేశారు. నిందితుడైన అటెండర్ యాకూబ్ ఈ విషయంలో బయటపడటంతోనే పరారీలో ఉన్నట్లు ప్రస్తుతం పోలీసులు అతని కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. స్కూల్ వాతావరణంలో ఇలాంటి ఘటనలు జరగడం దారుణం. ఈ ఘటనతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. ఈ వ్యవహారానికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. విద్యాబుద్ధులు నేర్చుకోవాల్సిన చోటే రక్షణ లేకపోవడం, కామాంధుల వికృత చేష్టలు తల్లిదండ్రుల్లో తీవ్ర ఆందోళనలు పెంచుతున్నాయి. ఇలాంటి ఘటనలు పాఠశాలలో భద్రత ప్రమాణాలపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. అధికారులు తక్షణమే స్పందించి పాఠశాలలో బాలికలకు భద్రత కల్పించడానికి కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానితో పాటు విద్యార్థులు ఎప్పటికప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఇలాంటివి ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. లేకపోతే ఇలాంటి కామాంధులు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. మనం షాపింగ్ మాల్ వెళ్ళినప్పుడు ఇలాంటివి ఎక్కువ చూస్తూనే ఉంటాం. వాటిపైన దృష్టి పెట్టాలి. డ్రె మనం ఏదైనా డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సింగ్ అంటే కొత్త బట్టలు తీసుకున్నప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తున్నప్పుడు మిర్ర మిర్రర్లో కానీ లేదు అంటే అక్కడున్న బల్బులో కానీ ఈ ఇలాంటివి ఎక్కువ ఫిట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటివి చూసుకో అంటే ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే మనం అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మనం డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఇలా చాలా చోట్ల ఎందుకు జరుగుతున్నాయి అంటే మన దగ్గర ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో అది వాళ్ళకు అనుకూలంగా ఉంది. ఇప్పుడు ఇలాంటి కామాంధులను ఉరి తీయడానికో లేదా జీవిత ఖైదు వేయడానికో వాళ్ళకు పట్టే సమయం ఒక నాలుగైదు నెలలు ఉంటుంది. ఆ నాలుగైదు నెలల్లో వీళ్ళు బెయిలుకు అంటే బెయిల్కు రావడం కానీ లేదా కాంప్రమైజ్ అవ్వడం కానీ జరుగుతుంది. సో ఇక్కడ పాఠశాలలో ఏమవుతుంది అంటే వీళ్ళు చిన్నపిల్లలని టార్గెట్ చేస్తూ ఇలాంటి ఆకృత చేష్టలకు పాల్పడుతున్నటువంటి వారిని తక్షణమే జీవిత ఖైదీ కానీ ఉరిశిక్ష కానీ వేయాలి. అలాంటప్పుడే ఇంకా వేరే వాళ్ళు చేయడానికి భయపడతారు. ఎప్పుడైనా ఒకరు తప్పు చేసిర్రు అంటే వానికి పడ్డ అంటే వానికి ఏ శిక్ష పడుతుందో దాన్ని బట్టి ఇంకొకరు తయారవుతారు. ఇప్పుడు దొంగ ఒక వ్యక్తి దొంగతనం చేసినప్పుడు అతనికి ఆరు నెలలు జైలు శిక్ష విధించినప్పుడు ఇంకొకడు అదే దొంగతనం చేసి మూడు నెలల శిక్ష భరించలేడా? అంటే మూడు నెలలు భరించలేడా? సో ఇలాంటి ఘటనలు మన మన దాంట్లో చాలా జరుగుతున్నాయి కాబట్టి తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇలాంటివి అంటే ఇంకొకసారి తలెత్తకుండా చూడాలి.